Hello everyone, welcome back to our channel. మన ఛానల్ చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో MONEY BLOCKS, మనలో ఉన్న మనీ బ్లాక్స్ని ఎలా క్లియర్ చేయాలి, ఈ MONEY BLOCKS క్లియర్ అయితే డబ్బు ప్రవాహం అనేది లైఫ్లోకి ఎలా వస్తుంది అన్న విషయాలపైన ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. Thank you universe. చాలామంది ఈ MONEY BLOCKS విషయానికి వచ్చేసరికి నాకు అన్ని విషయాలు తెలుసులే, ఈ MONEY BLOCKS అంటే ఏంటో తెలుసు, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలో తెలుసు అన్న అపోహలో ఉంటూ ఉంటారు. క్లియర్గా చెప్పాలి అంటే ఒక బ్లాక్ క్లియర్ చేసుకుంటూ కొన్ని ఆలోచనల ద్వారా ఇంకొక కొత్త కొత్త బ్లాక్స్ అనేవి వాళ్ళ లైఫ్లోకి వస్తూ ఉంటాయి. ఆ బ్లాక్స్ క్రియేట్ అవ్వడం వలన MONEY BLOCKS ఎక్కువగా పెరిగిపోవడం వల్ల ఎన్ని పాజిటివ్ ఎఫర్మేషన్స్ మనీ గురించి చెప్పుకుంటున్నా సరే మనీని ఎక్కువగా అట్రాక్ట్ చేయలేకపోతూ ఉంటారు. నిజంగా చెప్పాలి అంటే చాలామందికి ఉన్న అపోహల్ని క్లియర్ చేయడం కోసమే ఈ వీడియో నేను చేస్తున్నాను. నిజంగా MONEY BLOCKS కనుక క్లియర్ చేసుకుంటే వచ్చే బెనిఫిట్స్ ఏంటో ఒకదాని తర్వాత ఒకటి చూద్దాం. నిజంగా గనక MONEY BLOCKS గనక క్లియర్ చేసుకుంటే మనలో వచ్చే మార్పు ఎలాగుంటుందంటే, ప్రతిరోజు ఎవరికో ఇవ్వాల్సిన డబ్బుల గురించి ఆలోచించడం, ఈఎంఐలు కట్టలేకపోతున్నాను, ఆ పని చేయడానికి డబ్బులు లేవు, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ టెన్షన్స్ నుంచి MONEY BLOCKS క్లియర్ అయ్యాయి అంటే మీ ఆలోచనలు మారి నెగిటివ్ టెన్షన్స్ నుంచి నార్మల్గా వస్తూ పాజిటివ్లోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మీకు తెలియకుండానే ఒక కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ అవుతుందన్నమాట. MONEY BLOCKS ఎక్కువగా ఉన్న వ్యక్తికి పాజిటివ్ ఆలోచనలు కూడా తగ్గిపోతాయి. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే MONEY BLOCKS క్లియర్ చేసుకోవడానికి గుర్తుపెట్టుకోండి, నా దగ్గర ఇది లేదు, అది అవ్వదు అనే నెగిటివ్ మాటలు, ఆలోచనలు తగ్గిస్తూ నేను ఏదైనా అట్రాక్ట్ చేయగలను, మనీ ఫ్లో అంటే మనీ ప్రవాహం నా లైఫ్లోకి అద్భుతంగా ఉంటుంది అని పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పుకోవడం ద్వారా, గుర్తుపెట్టుకోండి, ఇలాంటి పాజిటివ్ ఎఫర్మేషన్స్ ప్రతిరోజు చెప్పుకోవడం ద్వారా మనీ బ్లాక్స్ని క్లియర్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీరు మనీ బ్లాక్స్ని క్లియర్ చేసుకుంటూ ఉంటారో మీ లైఫ్లోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, సమృద్ధి ఇవన్నిటిని మీరు అట్రాక్ట్ చేయగలుగుతూ ఉంటారు. ఎటువంటి పరిస్థితినైనా సరే ఎదుర్కోగలను అనే ధైర్యం మీకు వస్తూ ఉంటుంది. భవిష్యత్తులో కూడా మీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది, మనీ ఫ్లో అనేది మీ లైఫ్లోకి వస్తుంది, ఏదైనా సాధించగలను అనే కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ అవుతుంది MONEY BLOCKS క్లియర్ చేసుకోవడం ద్వారా.
ఇంకొక పాయింట్, ఎవరైతే డబ్బు పైన బెంగతో, ఆందోళనతో ఉంటారో వాళ్ళ యొక్క మూలాధార చక్ర అనేది బ్లాక్ అయిపోతూ ఉంటుందన్నమాట. నిజంగా మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా కూడా మీలో ఉన్న మనీ బ్లాక్స్ని క్లియర్ చేసుకోవచ్చు. నిజంగా ఇంకొక అద్భుతమైన టిప్ ఏంటంటే, మూలాధార చక్ర మెడిటేషన్ రెగ్యులర్గా చేయడం ద్వారా మూలాధార చక్రాన్ని అన్బ్లాక్ చేసుకుంటూ మీలో ఉన్న మనీ బ్లాక్స్ని క్లియర్ చేసుకోవచ్చు. ఇది మీకు డబ్బు ప్రవాహం మీ లైఫ్లోకి రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనీ బ్లాక్స్ క్లియర్ చేసుకోవడానికి ఇంకొక అద్భుతమైన టిప్ ఏంటంటే, రెగ్యులర్గా మనీ గురించి హోపోనోపోనో చెప్పడం. గుర్తుపెట్టుకోండి, రెగ్యులర్గా మనీ గురించి ho'oponopono. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you అని రెగ్యులర్గా ప్రతిరోజు మీరు నూట ఎనిమిది సార్లు కనుక చెప్పడం అలవాటు చేసుకున్నారు అంటే మీలో ఉన్న మనీ బ్లాక్స్ క్లియర్ అయ్యి మీ లైఫ్లోకి మనీ ఫ్లో అనేది రావడం జరుగుతుంది. డబ్బుని సంపాదించడం అనే ఆలోచనను బయటపెట్టి, అనే ఆలోచనను వదిలిపెట్టేసి డబ్బుని సృష్టించగలం. ఎంత డబ్బున్నా సరే మనం అట్రాక్ట్ చేయగలం మన ఆలోచనలు మార్చుకోవడం ద్వారా అన్న దాని మీద కనుక మీరు ఫోకస్ పెట్టారు అంటే గుర్తుపెట్టుకోండి, ఈ ఆలోచనల ద్వారా మాత్రమే మీలో ఉన్న మనీ బ్లాక్స్ని క్లియర్ చేసుకుంటూ ఇంకా ఎంతో డబ్బుని, సంపదని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేయగలుగుతారు. ఈ విషయం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎవరికైనా సరే ఒక ప్రాబ్లం ఉంది అంటే ఆ ప్రాబ్లం గురించే ఆలోచిస్తే ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వదు కదా. ఎందుకంటే ప్రాబ్లం తీరాలి అంటే ముందు దాని సొల్యూషన్ గురించి ఆలోచించాలి. అది ఎంత నిజమో గుర్తుపెట్టుకోండి. ప్రాబ్లం పోవాలి అంటే సొల్యూషన్ గురించి ఆలోచించాలి అన్న విషయం ఎంత నిజమో, లైఫ్లోకి మనీ ఫ్లో రావాలి అంటే మీ ఆలోచనలు డబ్బులు లేవు అని కాకుండా డబ్బుని అట్రాక్ట్ చేయగలను, డబ్బుని నేను సృష్టించగలను అనే పాజిటివ్ ఆలోచనలు వెళ్ళడం ద్వారా మీరు డబ్బుని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఈ ఆలోచనలే మీలో ఉన్న మనీ బ్లాక్స్ని క్లియర్ చేస్తాయి. డబ్బు ఫ్లో, డబ్బు ప్రవాహం మీ లైఫ్లోకి రావడానికి సహాయపడతాయి. క్లియర్గా చెప్తున్నాను, మీ ఆలోచన ద్వారా మాత్రమే మీ లైఫ్లోకి డబ్బు ఫ్లో అనేది వస్తుంది. మనీ బ్లాక్స్ అనేవి క్లియర్ అవుతాయి. మనీ బ్లాక్స్ క్లియర్ అవుతున్నాయంటే డబ్బు ప్రవాహం అనేది మీ లైఫ్లోకి ఆటోమేటిక్గా వస్తుంది. ఇది అక్షర సత్యం. ఈ పాయింట్స్ని అర్థం చేసుకోండి. మనీ బ్లాక్స్ని మీ ఆలోచనల ద్వారా క్లియర్ చేసుకుంటూ మీరు ఇంకా ఎక్కువగా డబ్బుని అట్రాక్ట్ చేయడానికి మీ మనసుకి, మీ ఆలోచనలకి పదును పెట్టండి.
నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనోని పర్ఫెక్ట్గా అర్థం చేసుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అని అనుకునే వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.